హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే indiramma illu గురించి L1, L2, L3 గురించి అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. L3లో అయితే చాలా మంది అయితే అర్హులు L3లో ఉండడం అయితే జరిగింది. చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు, అన్నా మాకు ఇల్లు లేదు, ఏం లేదు, మేము L3లో ఉన్నాం, మరి మేము L1 L2లోకి ఎలా రావాలి అని చెప్పేసి చాలా మంది కామెంట్ అయితే పెడుతున్నారు. దీనికి సంబంధించి ఒక ప్రీవియస్ ఒక వీడియో కూడా చేశాను 1 వీక్ బ్యాక్ అయితే. ఇప్పుడు చాలా మంది కొత్త సబ్స్క్రైబర్ వచ్చారు కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మనం ఈ వీడియోలకు వీటి గురించి వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరైతే L1 L2లో ఉన్నారో అందులో కూడా చాలా మంది L3కి సంబంధించిన అనర్హులు ఉన్నారు. మీరు ఒకసారి గమనించినట్టయితే ఈ L3లోనేమో L1 L2కు సంబంధించి L3లో ఉన్నారు. అంటే ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు అయితే ఉండడం అయితే జరిగింది. ఇది కేవలం మన ఎవరైతే ఉంటారో ప్రభుత్వం తప్పు 100% కాదు. చాలా మంది ప్రభుత్వం నిర్లక్ష్యం అంటున్నారు. ప్రభుత్వం కింది స్థాయి అధికారులతో ఎప్పుడైతే ఈ చేస్తుందో, కింది స్థాయి అధికారులు తమ తప్పుల వల్ల, వాళ్ళు చేసే సర్వేల మిస్టేక్స్ వలన, లేకపోతే కంప్యూటర్ ఆపరేటర్ మిస్టేక్ వలన మొత్తానికి అయితే ఈ ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లలో అర్హులు ఉన్నారో వారు L3లోకి రావడం అయితే జరిగింది. మరి వీళ్ళు L1లోకి L2కి ఎలా పోవాలి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. మరి ఎంతమంది కామెంట్లో పెట్టినా కూడా వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ఒక వీడియో అయితే మనం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి కనుక కామెంట్లో ఎంత చెప్పినా కూడా మళ్ళీ వాళ్ళు రిటర్న్ మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి నేను ఈ వీడియో అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. కొత్తగా ఎవరైతే మన ఛానల్ మళ్ళీ ఫస్ట్ టైం విజిట్ చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో వాళ్ళు చూస్తున్న వాళ్ళు కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే చాలా మందికి వీడియో తెలియాలి. ఎందుకంటే ఇలాంటి ఇంత క్లియర్ ఎవరు చెప్పారు కాబట్టి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో వివరాలకు వెళ్దాం. ఎవరైతే అర్హులుగా ఉండి L3లో ఉన్నారో, అంటే L1కి సంబంధించి సొంత స్థలం ఉంది కానీ L3లో ఉన్నారు, అలాగే స్థలం లేదు, ఇల్లు లేదు, L3లో ఉన్నారు, మీరు L1 L2కి రావాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మనకి ఏదైతే ఇందిరమ్మ అప్లికేషన్ సైట్ ఉందో అందులో మీరు వచ్చేసి గివెన్స్ ఆప్షన్ ఫస్ట్ యూజ్ చేసుకోండి. గివెన్స్లోకి వెళ్ళి మీరు సర్వే మీ ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో మొబైల్ నెంబర్ ఇచ్చి దాని ఆధార్ నెంబర్ అలాగే మీకు పూర్తి వివరాలు ఇచ్చిన తర్వాత అలా సర్వేకి సంబంధించి ఒక ఆప్షన్ ఉంటుంది, అందులో క్లియర్గా పెట్టండి, survey not done proper, not properly అని చెప్పి టైప్ చేయండి, పెట్టండి, ఆప్షన్ పెట్టండి, సర్వే సరిగ్గా చేయలేదు అని పెట్టి కింద రిమార్క్లో రాయండి క్లియర్గా, సార్ మేము మాకు సొంత స్థలం లేదు, ఓన్ హౌస్ లేదు, మాకు ల్యాండ్ లేదు, ఓపెన్ అంటే మీరు L2 వాళ్ళు అయితేనేమో ఇలా రాయండి, మాకు ఓపెన్ ప్లేస్ లేదు, అలాగే ఓన్ హౌస్ లేదు, అయినా మేము L3లో ఉన్నాం అని క్లియర్గా రాయండి. L1 వాళ్ళు కూడా సేమ్, మాకు అంటే ఎట్లా అంటే L1 వాళ్ళు కూడా అడుగుతున్నారు, అంటే అన్న మాకు స్థలం లేదు అయినప్పుడు మేము L1లో ఉన్నాం, ఎందుకంటే స్థలం ఉన్న వాళ్ళు మాత్రమే L1 ఉండాలి. మీరు కూడా సరే, మొత్తానికైతే ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా గివెన్స్లో కింద రిమార్క్లో రాయండి. రిమార్క్లో రాసిన తర్వాత సబ్మిట్ చేస్తే మీకు OTP వస్తుంది. OTP enter చేసి సేవ్ చేసిన తర్వాత ఫైల్ సబ్మిట్ అయిపోయిన తర్వాత మీకు ఒక ID number అనేది క్రియేట్ అవుతుంది. ID number create చేసిన తర్వాత మీరు అప్పుడప్పుడు అదే గివెన్స్లోకి వెళ్ళి మీరు ID number తోటి మళ్ళీ వెరిఫై చేసుకోండి, అంటే మీ సర్వే స్టేటస్ చెక్ చేసుకోండి. మీకు MPDO ఆఫీస్లో పెండింగ్ అని చెప్పి చూపెట్టినట్లయితే ఒక 10 to 15 days wait చేయండి. అయినప్పటికీ కూడా మీకు ఎవరు రిప్లై ఇవ్వలేదు, మీకు ఫోన్ చేయలేదు, మీకు సర్వేకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మరి మీ స్టేటస్ అలాగే ఉంది, అని చెప్పేసి మీకు ఒకవేళ అలాగే చూపెడితే అప్పుడు మీకు ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ అంటే మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఎంపీడీఓ గారు, వారిని అయితే సంప్రదించండి. వారిని సంప్రదిస్తే మీకు ఎలాంటి పొరపాట్లు జరిగినాయి ఏంటి అనేది వాళ్ళకు మళ్ళీ ఒక పూర్తి సర్వే అనేది చేస్తారు. చేసిన తర్వాత మీ స్టేటస్ అనేది చేంజ్ చేస్తారు. ఆల్రెడీ నేను దీనికి సంబంధించి నేను వేరే వాళ్ళకి కూడా సర్వే అయితే ఇట్లా ఇదే సేమ్ ప్రాబ్లం రిపీట్ అయితే నేను తెలిసిన వాళ్ళకి కూడా నేను ఇలా చేయండి అవుతుందని చెప్పాను. వాళ్ళకి 100% వాళ్ళు L3 నుంచి ఇప్పుడు L2లోకి అయితే వచ్చేయడం అయితే రావడం అయితే జరిగింది. అందుకే 100% న్యూస్ టుడే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, 100% పాసిబుల్ అవుతుంది. గివెన్స్లో మాత్రం 100% మీరు రిమార్క్లో మాత్రం క్లియర్గా రాయండి. కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, అందులో క్లియర్గా రాయండి. మాకు సార్ మా ప్రాబ్లం ఇది, మేము ఇలా ఉన్నాం, ఇలా క్లియర్ సో అండ్ సో ఎంత రాస్తే అంత బెటర్గా ఉంటుంది, రాయండి. తర్వాత సబ్మిట్ అయిపోయిన తర్వాత మీరు ఒక 10 to 15 days wait చేయండి. అయినప్పుడు కూడా మీకు ఎవరు సర్వేకి సంబంధించి ఎవరు అధికారులు ఫోన్ చేయకపోయినా, స్టాటస్ చేంజ్ కాకపోయినా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి సంబంధిత ఆఫీసర్లను కలవండి. కలిస్తే అప్పుడు మీకు సర్వే అయితే అప్డేట్ అవుతుంది. అంతే తప్ప మీరు ఏం చేసినా ఇదైతే అప్డేట్ అయితే కాదు. మీకు ఇల్లు రావాలంటే మాత్రం మీరు కొద్దిగా కష్టపడితే మాత్రం 100% వస్తుంది. ఇది నేను 100% నేను మీకు జెన్యున్గా చెప్తున్నాను. ఇక వేరే L1లో L2లో ఉన్నారు, మీ టెన్షన్ వస్తుంది, 100% మీకు సమస్య అయినట్టే. ఈ L3 వాళ్ళు మాత్రం అర్హులు ఉంటే మాత్రం ఈ L1 L2కి పోవాలంటే ఇలా నేను చెప్పినట్టు చేయండి, 100% సక్సెస్ఫుల్గా మీకు ఆ స్టేటస్ అనేది చేంజ్ అవుతుంది. ఇది ప్రజెంట్ మన L3కి సంబంధించిన update. Thank you for watching ST.